మన జీవితంలో వస్త్రధారణకు ఎంతో ప్రాధాన్యం ఇస్తుంటాం. కొంతమంది విచిత్ర వస్త్రధారణ చేసి అందరినీ ఆకర్షింపచేసేలా చేస్తారు. అయితే ఇప్పుడు మార్కెట్లో రకరకాల బట్టలు అందుబాటులో ఉన్నాయి. warangal నగరంలో ఉన్నటువంటి రాయల్ కలెక్షన్ మెన్స్ వేర్లో కేవలం యాభై రూపాయలకే షర్ట్స్ అందజేస్తున్నారు. నగరానికి చెందిన మార్త రోహిత్ అనే వ్యక్తి తన హోటల్ మేనేజ్మెంట్ పూర్తి చేశారు. అయితే ఒకరి వద్ద పనిచేయడం ఇష్టం లేక తానే స్వయంగా ఎదగాలనే ఉద్దేశంతో నగరంలోని హంటర్ రోడ్ ప్రాంతంలో రాయల్ కలెక్షన్స్ పేరుతో మెన్స్ వేర్ను ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో యాభై రూపాయలకు ఒక బనియన్ కూడా రావడం లేదని, కానీ తాము యాభై రూపాయలకే షర్ట్స్ అందజేస్తున్నట్లు రోహిత్ పేర్కొన్నారు.
యాభై రూపాయలు వంద రూపాయలు పెడితే బనీన్ రాని రోజు ఇవాటి మనం ఇది ఒక షర్టు కుట్టిస్తే మినిమం రెండు వందల రూపాయలు ఉంటుంది దీనికి. కానీ నేను ఓన్లీ యాభై రూపాయలకే దీన్ని అమ్ముతున్నా. కొంచెం క్లాత్ మంచిగా ఉండి హెవీగా ఉండాలంటే ఈ షర్ట్స్ తీసుకుంటే ప్లెయిన్ మూడు వందల రూపాయలు ఒక్కొక్కటి.
ఇలాంటి ఆఫర్ నగరంలో ఎక్కడా లేదన్నారు. దాంతోపాటు పలు రకాల షర్ట్స్, జీన్స్ తమ వద్ద అందుబాటులో ఉంటాయన్నారు. Formals, cotton shirts, down shoulders, round necks, T shirts ఇలా పలు రకాలు లభిస్తాయన్నారు. షర్ట్స్ యాభై రూపాయల నుంచి మొదలై పదకొండు వందల వరకు, పాయింట్స్ మూడు వందల రూపాయల నుంచి మొదలై ఏడు వందల రూపాయల వరకు ఉంటాయన్నారు. బయటతో పోలిస్తే తమ వద్ద అతి తక్కువ ధరకే వీటిని అందజేయడం జరుగుతుందని చెప్పారు.
మన దగ్గర ఇప్పుడు ఒక రోజు రెండు రోజులు ఆఫర్ అని కాదు, three sixty five days same offer నడుస్తుంది మన దగ్గర. ఆఫర్స్ యాభై రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే డెడ్ ఎండ్ మొత్తం పదకొండు వందల దాకా షర్ట్స్ ఉన్నాయి. ఆ షర్ట్స్ కూడా మేము పండుగలు వచ్చినప్పుడు ఆ పదకొండు వందల రూపాయల షర్ట్ మేము వెయ్యి రూపాయలకే ఇస్తాం. ఇంకోటి కాంబో ఆఫర్ కింద మా దగ్గర ప్యాంటు షర్ట్ తీసుకుంటే ఏడు వందల రూపాయలకే ఇస్తాం. జీన్స్ ప్యాంటును ప్లస్ షర్ట్ తీసుకుంటే తొమ్మిది వందలకే ఇస్తాం.
కేవలం పది రూపాయల లాభంతోనే వీటిని అమ్ముతున్నట్లు వెల్లడించారు. నిత్యం ఎంతోమంది కస్టమర్స్ వస్తుంటారని, ప్రతిరోజు ఐదు వేలకు పైగానే ఆదాయం వస్తున్నట్లు తెలిపారు. ఇంత తక్కువ ధరకే వీటిని అందజేస్తున్నందుకు కస్టమర్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు.
అందరిలాగా మెయింటెనెన్స్ చేసి మేము వందలు రెండు వందలు లాభం లేకుండా ఒక షర్టు పైన పది రూపాయలు పదిహేను రూపాయలు వచ్చినా మంచిదే అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. భరోసా డైరెక్ట్ షర్ట్ తీసుకున్న తర్వాత మనకు కంప్లైంట్ అనేది రాకుండా ఉంటుంది. ఎట్లా అని అంటే షర్ట్ తీసుకుపోయిన తర్వాత కలర్ షేడింగ్ అవ్వడం ఇదంతా ఏముండదు. మహా అంటే ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తే నువ్వు ఎంత పెద్ద బ్రాండ్ వేసుకున్నా కానీ ఎండాకాలంలో ఎండకు తిరిగితే ఆ చెమటతోటే మనకు షేడ్ అయిపోతుంది మొత్తం. అలాంటిది యాభై రూపాయల షర్టుకి షేడింగ్ అనేది మినిమం నువ్వు వేసుకోవడానికి ఒక నెల రోజులన్నీ వేసుకుంటావు దీన్ని, అది మాత్రం నా గ్యారంటీ.